రూపాయలు 6 గ్యారెంటీలో భాగంగా 100 రోజుల్లో అమలు చేస్తున్నటువంటి 2500 రూపాయలు గాడిద గుడ్డు సున్నా. 4000 రూపాయలు ఆసరా పెన్షన్ ఇస్తాను ఇవ్వలేరు, గాడిద గుడ్డు సున్నా. తులం బంగారం ఇస్తాన్నారు, గాడిద గుడ్డు సున్నా. స్కూటీలు ఇస్తున్నారు, గాడిద గుడ్డు సున్నా. 15,000 రూపాయలు రైతు భరోసా పేరు మీద కౌలు రైతులకు ఇస్తారు, గాడిద గుడ్డు సున్నా. 12,000 రూపాయలు రైతు కూలీలకు ఇస్తున్నారు, గాడిద గుడ్డు సున్నా. 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తున్నారు, గాడిద గుడ్డు సున్నా. ఇలా 500 రూపాయలు బోనస్ ఇస్తున్నారు. తరుగు తాళ్ళు తేమ లేకుండా కొంటారు, స్టార్ట్ అయింది, తరుగు తేమ లేకుండా కొంటలేరు, అది కూడా గాడిద గుడ్డు సున్నా.